లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనము చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని చదవండి. ఆ దినములు అయిన పిమ్మట అతని భార్య ఎలిజబెత్ గర్భవతి అయి మనుషులలో నాకుండిన అవమానమును తీసివేయుటకు నన్ను కటాక్షించిన దినములలో ప్రభువు ఇలాగు ఇలాగున చేసేననుకుని ఐదు నెలలు ఇతరుల కంట పడకుండేను. నా వైపు జాగ్రత్తగా వినాలి. ఈ చదవబడినటువంటి భాగములోంచి ఒక మాట నేను తీసుకుంటున్న మాట ఏమిటి అంటే, మనుషులలో నాకుండిన అవమానమును ఆయన తీసివేశాడు. ఏముందంటండి? మనుషులలో ఏముంది? మనుషులలో నాకున్న అవమానాన్ని ఆయన తీసివేశాడు. ఈరోజు మనం ఆలోచన చేయాలి, వీరేం చేశారు, ఎటువంటి వారు, వీరి జీవితం ఏమిటి, వీరి కుటుంబం ఏమిటి, అసలు ఏ విధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నారు, ఎందుకు వీరి జీవితాల్లో అవమానాలు వచ్చినాయి, ఎందుకు వారి అవమానాన్ని ఆయన తీసివేశాడు, గల కారణాలు ఏమిటి అనేది ఈ లేఖనములోనే ఉన్నవి. అవి మనము చూద్దాం. ఆమె చెబుతున్న మాట ఏమిటి అంటే, మనుషులలో నాకు అవమానం ఉన్నది, అయితే ఆ అవమానాన్ని దేవుడు తీసివేశాడు లేక తొలగించాడు అనే విషయాన్ని చదవబడినటువంటి లేఖన భాగంలోంచి మనం చూస్తూ ఉన్నాం. వారికి అవమానం కలగడానికి అసలు వారు ఎటువంటి వారు, ఎందుకే వీరు ఎటువంటి వారు అనేది మనం చూద్దాం. ఆరో వచనం నుండి చదవండి. లూకా సువార్త మొదటి అధ్యాయము ఆరో వచనము నుండి. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకునుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. చాలండి, జాగ్రత్తగా మనం వినాలి. ఆమె ఏం చెబుతూ ఉంది? మనుషులలో అమ్మ ఏముందంట? మనుషులలో నాకుండిన అవమానమును ఆయన తీసివేశాను. ఈ రాత్రి మనం గమనించవలసిన విషయం ఒకటే, నీ జీవితంలో ఎటువంటి అవమానం ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా దానిని దేవుడు తొలగించగలిగిన వాడై ఉన్నాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి.
ఒక్కొక్కరికి ఒక్కొక్క అవమానం ఉండవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనత ఉండవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్క లోపం ఉండవచ్చు. దానిని బట్టి ప్రజల్లో నీకు నీ కుటుంబానికి అవమానం కలుగుతుందేమో. కానీ ఒక విషయాన్ని మనం గమనించాలి, ఖచ్చితముగా నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఆ అవమానాన్ని తొలగించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. చూడండి, ఆమె చెబుతున్న మాట, మనుషులలో నాకున్న అవమానాన్ని ఆయన తొలగించి ఉన్నాడు. నిజముగా ఇక్కడ మనం గమనించాలి, ప్రభు యొక్క సకల ఆజ్ఞలను వారు అనుసరిస్తూ ఉన్నారు. ఎవరండి వీరు? ప్రభు యొక్క భర్త మాటో భార్య మాటో లోకంలో ఉన్న స్నేహితుల బంధువర్గాల యొక్క మాటలు కాదు, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను వారు అనుసరించే వారిగా ఉన్నారు. రెండు, న్యాయ విధులను అనుసరించే వారిగా ఉన్నారు. మూడు, నిరపరాధులుగా నడుచుకునే వారిగా ఉన్నారు. నాలుగు, దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, ఈ అనుభవంలో ఉన్న వారికి ఏమి కలిగింది? అవమానము కలిగింది. గుర్తుపెట్టుకోవాలి. ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను అనుసరించినప్పుడు అవమానము కలుగుతూ ఉంది. న్యాయ దేవుని యొక్క న్యాయ విధులను అనుసరిస్తూ ఉన్నప్పుడు అవమానము కలగవచ్చు. నిరపరాధులుగా నడుస్తూ ఉన్నప్పుడు కూడా నీ మీద నింద వేయడానికి అవమానం నీకు కలగవచ్చు. దేవుడి దృష్టికి నీతిమంతుడిగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు ప్రజలు నీ మీద నింద వేయచ్చి నిన్ను అవమానము పరచవచ్చును. అయితే గమనించాలి, దేవుడు ఆమె నిందను లేక ఆ కుటుంబం యొక్క నిందను, అవమానాన్ని దేవుడు తొలగించాడు. ఎప్పుడిది? వారు వయసు వచ్చిన నాటి నుండి. ఇది ఎప్పుడు జరిగిందో తెలుసా? వృద్ధాప్యలో. కింద రాయబడిన మాట ఏమిటో తెలుసా? ఐదు నెలలు ఇతరుల కంట పడకుండా దాగి ఉండేను. గమనించాలి, ఎందుకని? బాగా వృద్ధాప్యంలోకి వచ్చేసారు వారు. పిల్లలను కనలేని వయస్సు, మరణానికి సమీపముగున్న వయసులో ఆమె ఆ ఆ గర్భాన్ని ధరించినప్పుడు అది ఆమెకి సిగ్గుగా ఉండి ప్రజలకు కనబడకుండా ఇంటిలోనే ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే చూడండి, వృద్ధాప్యం వరకు వచ్చేసారు వారు. కొన్నిసార్లు మనం అనుకుంటాము, నేను ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నాను కదా, న్యాయ విధులను అనుసరిస్తూ ఉన్నాను కదా, మరి నిరపరాధుడిగానే నేను జీవిస్తూ ఉన్నాను కదా, లేక దేవుని దృష్టికి న్యాయమైనది, దేవుని దృష్టికి నీతిమంతుడిగా నేను బ్రతుకుచూ ఉన్నాను కదా, నాకెందుకు కలుగుతుంది ఈ అవమానం, ఎందుకు కలిగిన అవమానము ఎందుకు తొలగడం లేదు అని కొన్నిసార్లు మనము బాధపడుతూ ఉంటాం. గుర్తుపెట్టుకోవాలి. కొన్ని నేను ఎక్కడా తప్పిపోవడం లేదు కదా, నేను ఎక్కడా తొలగిపోవడం లేదు కదా, ఎందుకు ఇలా జరుగుతూ ఉందని అయినప్పటికీ కూడా వారు గమనించాలి. వారు అలా అనుకోకుండా అవమానం కలిగినా పర్వాలేదు, నింద కలిగినా పర్వాలేదు, నా ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను అనుసరించాలి, నా దేవుని యొక్క న్యాయ విధులను అనుసరించాలి, నేను నిరపరాధిగా ఉండి నడవాలి, నా దేవుని దృష్టికి నీతిమంతుడిగా నేను జీవించాలి అని ఒక తీర్మానం కలిగి, ఒక ప్రతిష్టతను కలిగి వారు ముందుకు కొనసాగుతూ ఉన్నారు. చాలామంది ఏం చేస్తారు అంటే ఇబ్బంది కలిగినప్పుడు, అవమానాలు కలిగినప్పుడు లోతు భార్య వలె తప్పిపోతూ ఉంటారు, తొలగిపోతూ ఉంటారు. తొలగిపోయి తప్పిపోయడం ద్వారా నువ్వేమి తప్పించుకోలేవు. ఇంకా అంతకంతకు అవమానంలోనికి వెళ్ళిపోతావు, అంతకంతకు నిందల్లోనికి వెళ్ళిపోతావు, అంతకంతకు నిరసకెళ్ళిపోతావు, అంతకంతకు కూడా ఇంకా దిగజారిపోయే స్థితిలోనికి వెళ్ళిపోతాము. కానీ ఆలోచన చెయ్యాలి. నయోమికి కరువు వచ్చింది, వెళ్ళిపోయింది ఆమె. ఏమైనా బాగుపడ్డదా అంటే ఏమి బాగుపడలేదు. కొంతమంది కొన్ని సందర్భాల్లో తొలగిపోతూ ఉంటారు, తప్పిపోతూ ఉంటారు, జారిపోతూ ఉంటారు. నయోమి తొలగిపోనట్లుగా కష్టం వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు, ఆర్థిక పరిస్థితి వచ్చినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, ఎటు నుండి సహాయం అందనప్పుడు, అంతా వ్యతిరేకత వచ్చినప్పుడు, అందరూ అవమాన పరిస్థితుల్లో మనం చూస్తున్నప్పుడు, కొన్నిసార్లు ఆత్మీయ జీవితం నుండి, శ్వాసం నుండి, మనం మనం కలిగినటువంటి నీతి నుండి, మనం కలిగినటువంటి దేవుని యొక్క సకల ఆజ్ఞల నుండి తొలగిపోతూ ఉంటారు. కానీ ఈ కుటుంబాన్ని మీరు ఆలోచన చేయాలి. ఆమె చెబుతున్న మాట, ప్రజల్లో నాకు అవమానం ఉన్నది, అవమానం ప్రభు తీసివేశాడు. ఎప్పుడు చెబుతుంది ఆవిడ? ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు అనుసరిస్తూ ఉన్నప్పటికీ, ప్రభు యొక్క న్యాయ విధులు అనుసరిస్తూ ఉన్నప్పటికీ, నిరపరాధులుగా వారు నడుస్తూ ఉన్నప్పటికీ, ప్రభు దృష్టికే వారు నీతిమంతులుగా ఉన్నప్పటికీ వారికి అవమానం కలిగిందంట. అయినా సరే వారు విడవక దానిని కొనసాగుతూ ఉండగా ప్రభు చూచాడు, ఆ అవమానాన్ని ప్రభు తొలగించాడు. నయోమిని మీరు చూడండి, ప్రభు దగ్గరికి వచ్చినప్పుడే తన జీవితము మరలా సిగిరించింది. కానీ ప్రభు నుండి తొలగిపోయినప్పుడు ఆమె ఎక్కడ వృద్ధిలోనికి వెళ్ళినట్లుగా లేక ఒక మంచి జీవితంలోకి వెళ్ళినట్లుగా మనం చూడము. గనుక మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏమిటంటే, నీ జీవితంలోనికి ఎన్ని తలెత్తినప్పటికీ కూడా, నీ కుటుంబంలో నీకు ఎటువంటి పరిస్థితులే వచ్చినప్పటికీ కూడా నీవు నేను ప్రభు యొక్క సకల ఆజ్ఞలను అనుసరించవలసిన వారమై ఉన్నాం. ఒక భౌతికమైనటువంటి వైద్యుడు చెబుతాడు, అయ్యా నీవు ఇదిగో ఈ మూడు పూటలు ఈ ట్యాబ్లెట్ వేసుకోగలిగితే నీ రోగం తగ్గుతుంది అని చెప్పినప్పుడు నీకు ఎన్ని పనులున్నా ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా మానక అది కూడా పెట్టుకుని ఆ మూడు పూట్లు అంటే అతడు చెప్పిన సకలమైన మాటలను, అతడు చెప్పిన ప్రతి మాటను ఎలా నువ్వు అనుసరించి ఆ వైద్యము జరిగిస్తూ ఉన్నావో, అలాగే మనము ఈ లోకములో బలహీనతలో ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, అనారోగ్యంలో ఉన్నప్పటికీ, వ్యతిరేకతలో ఉన్నప్పటికీ, నీ కుటుంబంలో నీ జీవితంలో ఎటువంటి పరిస్థితిని నువ్వు కలిగి ఉన్నప్పటికీ కూడా నీవు నేను నేర్చుకోవాల్సినది ఒకటే, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను విడిచిపెట్టకూడదు. ఆమె చెబుతూ ఉన్నది, ప్రజల్లో నాకు అవమానం ఉన్నది, అయినా సరే ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను వారు విడిచిపెట్టలేదు. దేవుని యొక్క న్యాయ విధులను వారు విడిచిపెట్టలేదు. దేవుని వారు నిరపరాధులుగానే నడిచారు లోకములో. దేవుని దృష్టికి నీతిమంతులుగా బ్రతికారు. అవమానం ఉన్నప్పటికీ, ఆర్థిక పరిస్థితి ఉన్నప్పటికీ, అనారోగ్యం ఉన్నప్పటికీ, అనేక మంది హేళన చేస్తున్నప్పటికీ, నువ్వు చేస్తున్నది నీకు మేలుకరంగా మారపోనప్పటికీ కూడా, నీ జీవితాన్ని బట్టి నీ బ్రతుకుని బట్టి నీకు ఎందుకు ఏది ఉపయోగపడకపోయినప్పటికీ కూడా వారు వాటిని విడిచిపెట్టలేదు. గుర్తుపెట్టుకో, వారు వాటిని విడిచిపెట్టలేదు. అవమానం ఉన్నప్పటికీ వాటిని వారు కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు మనం ఎలాగున్నాం? మనం ఎలాగున్నాం ఆలోచించాలి. నయోమి అయితే తొలగిపోయి, జెకర్యా ఎలిజబెత్ అనబడుతున్న వారు తొలగిపోలేదండి. ప్రభు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల నుండి తొలగిపోలేదు. ప్రభు యొక్క న్యాయ విధుల నుండి వారు తొలగిపోలేదు. ఏమండి, నిరపరాధులుగా ఆ జాబితాల నుండి వారు తొలగిపోలేదు. దేవుని దృష్టికి నీతిమంతులుగానే ఉన్నారు కానీ ఏమండి అపవిత్రులుగా వారు లేరు. ఆమె చెబుతున్న మాట ఏమిటో తెలుసా? ప్రజల్లో నాకుండిన అవమానమును తీసివేసి. అంటే వారికి ఒక లోపం ఉంది, అయినా ప్రభుని విడిచిపెట్టారా? దేవుని సన్నిధిని విడిచిపెట్టారా? సకల ఆజ్ఞలను విడిచిపెట్టారా? ఉదయకాలం నందు పుటంలో రెండు దారులు ఉన్నాయి. ఒక దారి ఇటు వెళుతుంది, ఒక దారి ఇటు వెళుతుంది.
రెండు దారుల్లో ప్రజలు ఉన్నారు. రెండు దారుల్లో ఉంటే అక్కడ రాయబడినట్టు మాట ఏమిటో తెలుసా? వాక్యమును నమ్మిన వారు, వాక్యమును అనుసరించిన వారు. వాక్యమును నమ్మిన వారు ఒక దారిలో ఉన్నారు, వాక్యమును అనుసరించిన వారు ఒక దారిలో ఉన్నారు. వాక్యం నమ్మిన వారేమో ఇసుకేస్తే ఆ ప్రజల మీద నేల మీద పడకుండా అంత ఒత్తిగా, అంత ఇరుకుగా, అంత దూరం కనబడుతున్నారు. వాక్యమును అనుసరించిన వారు ఆరుగురు కనబడుతున్నారు రోడ్డు మీద వెళ్తూ. పక్క పక్కన పెట్టి అది డిజైన్ చేశారు. నాకు అర్థం అవ్వలేదు. చూడండి, వాక్యం నమ్మిన వారు కోట్లలో ఉన్నారు, వాక్యమును అనుసరించిన వారు ఏళ్ళలో ఉన్నారు. ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు అంటారుగా, అసలు నాకు అర్థం కాదు. చూడండి, వీరు మనం ఇక్కడ చూస్తున్నట్లయితే వారికి అవమానం ఉన్నప్పటికీ కూడా, నిందలు ఉన్నప్పటికీ కూడా, కారణం ఎందుకని? నమ్మిన వారు ఎక్కువగా ఉన్నారు, వాక్యాన్ని అనుసరించే వారు తక్కువగా ఉన్నారు. కారణం ఏమిటంటే వీరికి శ్రమ కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, అవమానం కలిగినప్పుడు, వారు అనుకున్నది జరగనప్పుడు, వారికి మేలు జరగనప్పుడు, వారికి క్షేమంగా లేనప్పుడు వారు తొలగిపోయిన వారు. వీరు ఈ జకరయ్య, ఎలిజబెత్ వంటి వారు ప్రభు సకలమైన ఆజ్ఞలను అనుసరిస్తూ, ఏమండి, న్యాయ విధులను అనుసరిస్తూ, నిరపరాధులుగా నడుచుకుంటూ యెహోవా దృష్టికి వారు నీతిమంతులుగా దేవుని దృష్టికి ఉన్నారు. కష్టమైనా, నష్టమైనా, ఇబ్బంది అయినా, భారమైనా, ఇరుకైనా, అవమానాలైనా, ఆర్థిక పరిస్థితులైనా, ఎండైనా, వానైనా, మంచైనా సరే, ఏ పరిస్థితి అయినా సరే దానిని భరించుకుంటూ ప్రభు మార్గంలో నడుస్తూ ఉన్నారు. ఆరుగురు ఉన్నారు. ఇసుకైతే రాలేదండి. నమ్మిన వారు, అనుసరించిన వారు ఏళ్ళు మధ్యన లెక్క పెట్టచ్చు. ఈమెమంటుంది? మనుషులలో నాకు అవమానము కలిగింది, ఆ అవమానాన్ని ఆయన తీసివేశాడు. అంటే అవమానముతోనే వీరేం చేస్తున్నారు? ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలను అనుసరిస్తున్నారు. ఆ అవమానముతోనే వారు ఏం చేస్తున్నారు? ప్రభు యొక్క న్యాయ విధులను అనుసరిస్తున్నారు. ఆ అవమానముతోనే వారు ఏం చేస్తున్నారు? నిరపరాధులుగా నడుస్తూ ఉన్నారు. ఆ అవమానముతోనే వారు దేవుని దృష్టికి నీతిమంతులుగా బ్రతుకుతూ ఉన్నారు. ఏ లోపం లేదనుకుంటున్నారా? అన్నీ బాగుంటే అందరూ అనుసరిస్తారు. ఏవి భార్య అన్నీ బాగున్నప్పుడు అనుసరించలేదా? అన్నీ కోల్పోయాక భర్త కూడా వద్దనుకుంది. అన్నీ ఉన్నప్పుడు ఆ మాట వచ్చిందా? రాలా. చూడండి, ఏమంటూ ఉన్నది ప్రజల్లో, మనుషులలో నాకుండిన అవమానము. వారు అనుకున్నది జరగకపోయినా, వారికి కావలసినది దొరకపోయినా, వారి చేత పట్టినది నష్టం వచ్చినా, అడుగడుక్కి వారికి ఇబ్బంది కలుగుతూ ఉన్నా దేని నుండి తొలగిపోలేదండి వారు? ప్రభు యొక్క సకల ఆజ్ఞల నుండి, న్యాయ విధుల నుండి, నిరపరాధు అనబడుతున్న దాని నుండి, దేవుని దృష్టికి నీతిమంతులు అనబడుతున్న దాని నుండి వారు తొలగిపోకుండా వాటిని అనుసరిస్తూ దీన్ని భరించుకుంటూ కొనసాగుతున్నారు. నీవు గనుక అలా కొనసాగగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో నీ బిడ్డలను బట్టి కావచ్చు, నీ భర్తను బట్టి కావచ్చు, నీ భార్యని బట్టి కావచ్చు, లేక సంఘాన్ని బట్టి కావచ్చు, గ్రామాన్ని బట్టి కావచ్చు, దేనిని బట్టి ఏ విషయంలో నువ్వు అవమానం నొందుతున్నప్పటికీ కూడా అది ప్రభు తీసివేస్తాడు. గుర్తుపెట్టుకో. ఈ ఈ అనుభవంలో ఉండాలి నువ్వు. ఖచ్చితంగా ఆయన తీసివేస్తాడు. జెకర్యా ఎలిజబెత్ జీవితంలో ఉన్న మనుషులో ఉన్న అవమానాన్ని తీసివేసిన దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏది నీకు అవమానముగా ఉందో ఆ సమస్యని, ఆ నిందను ప్రభు ఖచ్చితంగా తొలగిస్తాడు. అయితే నీవు నేను చేయవలసినది ఒకటే, ప్రభు యొక్క సకల ఆజ్ఞలను అనుసరిస్తూ ఉండాలి, దేవుని యొక్క న్యాయ విధులను అనుసరిస్తూ ఉండాలి, నీవు నిరపరాధుగానే నడుస్తూ ఉండాలి, దేవుని దృష్టికి నీతిమంతుడుగానే కనబడుతూ బ్రతకాలి. ఇవి వీటిలో తొలగిపోకుండా నువ్వు జీవిస్తూ నడుస్తూ ఉంటే ఖచ్చితంగా ఓపిక పట్టారు వారు, సహించుకున్నారు వారు, భరించుకున్నారు వారు. ఒక దినము వచ్చింది, ఆ దినమందు వారు చెప్తున్న మాట సాక్ష్యమిస్తూ ఉన్నారు, మనుషుల్లో నాకున్న నిందను ఆయన తీసివేశాడు. ఇంకా ప్రార్థన లేదు, దేవుడు లేదు, దేవుడు మందులు లేదు, వెళ్తే వెళ్దాం, వస్తే వద్దాంలే, మన ఇష్టం వచ్చినప్పుడు వెళ్దాంలే, ఎన్ని శ్రమలు ఎన్ని కష్టాలు అనుకుని తొలగిపోతున్నాం కనుక ఆ నింద అలాగే ఉంటుంది. కానీ వీరి నింద నిందని భరించుకుంటూ, నిందను మోసుకుంటూ వారు వీటిలో సాగిపోయారు గనుక ఒకరోజు వచ్చింది, దేవుడు వారి నిందను తొలగించాడు. ఈ రాత్రి మీకు చెప్పబోతున్నటువంటిది ఏమిటంటే, నీ నా జీవితంలో దేనిని బట్టి నువ్వు అవమానపడుతూ ఉన్నా, భార్యని బట్టో, బిడ్డను బట్టో, కుటుంబాన్ని బట్టో, దేనిని బట్టి అయినా సరే, అప్పులను బట్టో, ఆర్థిక ఏ పరిస్థితిని బట్టి అయినా నువ్వు అవమానపడుతూ ఉంటే ఖచ్చితంగా దేవుడు దాన్ని తొలగిస్తాడు అని గుర్తుపెట్టుకో. అయితే ఎప్పుడు తొలగిస్తాడు అంటే వీటిని అనుసరిస్తూ సాగిపో. ఏ అవమానం ఉన్నా సరే అవమానాన్ని భరిస్తూ, నిందను భరిస్తూ, సహించుకుంటూ, ఓర్చుకుంటూ నీవు ప్రభు యొక్క సకల ఆజ్ఞలను అనుసరిస్తూ న్యాయ విధుల చొప్పున నిరపరాధుడుగా నీతిమంతుడిగా సాగిపో. ఒక దినం రాబోతుంది నీ జీవితంలో, ఖచ్చితంగా ప్రభు ఆ నువ్వు దేనిని బట్టి నిందపడుతున్నావో, దేనిని బట్టి అవమానపడుతున్నావో అది దేవుడు నీ నుండి తొలగించేస్తాడు. ఇట్టి మాటల ప్రభు మనల్ని బలపరచును గాక. ఆమేన్.